పడినందుకు గాను నాగరాణి గారని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని 40 of BNSS పాత సెక్షన్ 43 CrPC memorandum ఇచ్చి అరెస్ట్ చేసామండి.
ఎవరినండి?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారినండి. ఆవిడ కలెక్టరేట్లో ఉన్నారు. ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలంటే ఇస్తాం సార్.
అర్థం కాలేదు మీరు చెప్పింది.
సార్ 40 కొత్త సెక్షన్ BNSS ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి నోటీస్ ఇచ్చి.
ఎవరండి?
నా పేరు వీర రాఘవ రెడ్డి అండి, రామరాజ్యం ఫౌండర్ అండి నేను.
ఏదండి?
రామరాజ్యం ఫౌండర్ సార్ నేను.
మీరు ఎలా తీసుకున్నారు?
మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ 40 చెప్తుంది కదండి BNSS, పాత సెక్షన్ 43 CrPC ఉంది కదండి.
అవును, మీరెవరండి? మీరు తీసుకోవడానికి అదుపులో
ఒకసారి మీరు ఆ సెక్షన్ చదవండి సార్, 40 ఆఫ్ BNSS చదవండి సార్ ఒకసారి.
రోజుకో కొత్త జీవి బయలుదేరుతా ఉంది రోడ్ల మీదకు. మొన్నటి వరకు అఘోరి, ఈరోజు వీరరాఘవుడు. కలెక్టర్ని అరెస్టు చేశానని సిఐకి ఫోన్ చేసి చెప్తున్నాడు. సిఐ ఏమో అర్థం కాలే అంటున్నాడు. సిఐకే కాదు, నాకు మీకు కూడా అర్థం కాదు. ఎందుకంటే ఆ శాల్తీ మాటలు అట్లా ఉన్నాయి. ఏకంగా కలెక్టర్ని అరెస్టు చేశానని సిఐకి చెప్తా ఉన్నాడు. ఎట్లా అర్థమైతే మరి? చూస్తూ ఊరుకుంటే రేపొద్దున సీఎంని పిఎంని కూడా అరెస్టు చేశాను, మీరొచ్చి కస్టడీలోకి తీసుకోండి అని అన్నా అంటాడు.